మరి ఖర్చుతో కూడిన పని కనుక చాలామంది ఈ విధంగా చెప్తూ ఉంటారు, మా కంపెనీలో మీరు పెట్టుబడి పెడితే మరి లక్షలు మీరు సంపాదించుకుంటారంటారు. కానీ దేవుని పరిచయలో మన గుప్పులు విప్పి దేవునికి ఇస్తే ఇయ్యుడి మీకు ఇవ్వబడుతుంది అన్నాడు. కనుక ప్రభు కోసం మరి సభల నిమిత్తము మన యొక్క అమూల్యమైన కానుకలు ఇచ్చి దేవుని మహిమపడదాం. మీరందరూ కానుకలు రెడీగా పట్టుకోండి. ఈ సమయంలో మరి దైవజనుల సలపిల్లో దేవుని సేవ చేస్తున్న డిఎస్ రాజు గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. హలో పాస్టర్ గారు.
కానుకల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. యేసయ్య రక్షణ సువార్త సభలని ఏర్పాటు చేసినటువంటి నీ దాసులు టీకే ప్రసాద్ గారు, సంఘము ప్రభువా నిర్వహించినటువంటి యొక్క సువార్త సభల నిమిత్తమై ప్రభువా ఇచ్చుతున్నటువంటి కానుకల ద్వారా ఈ యొక్క సభల నిమిత్తమై ఎంతైతే ఖర్చు అయినదో ప్రభువా నీవే ఈ యొక్క కానుకల ద్వారా నాయన ఇదంతా కూడా నాయన తండ్రి కార్యక్రమము నిమిత్తమై ఈ కానుకలు వాడబడడానికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరిని వారి వారి ప్రభా నాయన విరాళములు చొప్పున వారిని దీవించి నీ పరలోకం నుండి వారికి సమృద్ధి అయినటువంటి దీవెనలతో ఆశీర్వాదములతో నింపి నడిపించమని ప్రార్థిస్తూ నాయన ఈ యొక్క కానుకలను నీ సేవార్థమై వాడుకుని రెట్టింపు ప్రతిఫలములకు అందరినీ కూడా ప్రతిఫలములకు అర్హులుగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మరి రాజేష్ గారు పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ జరుగుతుంది. త్వర త్వరగా పిల్లలు ఎవరిని విడిచిపెట్టకుండా లాస్ట్ రోజు మరి మీ యొక్క అమూల్యమైన కానుకలు దేవునికి సమర్పించి ఈ సభల్లో మీ వంతు దీవెన పొందుకోవాలని ప్రేమతో కోరుచూ ఉన్నాను. ఈ సమయంలో మరి రాజేష్ గారు పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ.
Praise the Lord, hallelujah. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడి అని స్వరమును వినరా.
C major. Sad song.